ఆ కొన్న అమృతము తా కొంకక ఇచ్చువాడే దాత ధరిత్రిన్ సో కోర్చువాడె మనుజుడు వంశ తిలకుడు సుమతి ఆకలిగొన్నప్పుడు అన్నమే అమృతము వలె రుచికరమై ప్రాణములు నిలుపును అడిగినవానికి వెనుకాడక ఇచ్చువాడే దాత అనిపించుకొను జీవితంలో కష్టాలను సహించి నిలిచినవాడే పురుషుడు ధైర్యముతో బంధుమిత్రులను ఆదుకొనువాడే వంశోద్ధారకుడగును ఆకొన్నన్ ఆకలితో ఉన్నప్పుడు కొంకక వెనుకాడక ధరిత్రిన్ ప్రపంచంలో సోకు కష్టమును తేకువ ధైర్యము వంశతిలకుడు వంశమునకు పేరు తెచ్చువాడు